ఈరోజు మా అమ్మాయేశ్వరి గారితో కలిసి ఈరోజు మేము చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ గారికి జరిగింది వేరియస్ ఇష్యూస్ పైన ఆయనతో డిస్కస్ చేయటం జరిగింది రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది పార్టీ వైపు నుంచి మా వైపు నుంచి కూడా వేరే రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది మొట్టమొదటి రిప్రజెంటేషన్ ఏదైతే పల్నాడులో జరుగుతున్న ఏదైతే గడిచిన ఎలక్షన్ రోజు నుంచి ఎలక్షన్ తర్వాత కూడా జరిగిన హింసాత్మక ఘటనలు ఏదైతే ఉన్నాయో వాటి గురించి ఆయనకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది దాంట్లో ముఖ్యమైనది మా వైపు నుంచి ఇవ్వటం జరిగింది ఏమిటంటే ఏదైతే ముఖ్యంగా సాక్షి మీడియా సాక్షి ఛానల్స్ ద్వారా సాక్షి పేపర్ ద్వారా గడిచిన ఐదు రోజుల నుంచి కూడా ఒక విష ప్రచారం లాగా ఏదైతే చేస్తా ఉన్నానో దానిపైన కొద్దిగా విచారం చేయండి లోతుగా విచారం చేయండి లోతుగా విచారం చేసి నిజాలు బయట ఏంటని చెప్పి చెప్పడం జరిగింది దాంట్లో ముఖ్యమైనది ఏదైతే ఉన్నది లేనట్టు లేదు ఉన్నట్టుగా కల్పితాలు కథనాల చేసి ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడించడం దాని సాక్షి టీవీ పేపర్లో టీవీలో వేసి రోజు నడిపించడం అనేది చాలా బాధాకరమైన విషయం ముఖ్యమైనది ఏదైతే ఆ ఎస్పీగా పనిచేసిన హిందూ మాధవ్ గారికి ఫ్యామిలీకి అలాగే మా ఫ్యామిలీకి ఏదో చిత్రలేఖం ఉందని చెప్పి లేని కథనాలు అవాస్తవాలు ఈ ఐదు రోజుల నుంచి వండి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు వాటిని దిగుదలకు సంబంధించి జరిగింది దానికి నేను చెప్పడం కూడా జరిగింది నేను ఛాలెంజ్ పెద్దలో చెప్పడం కూడా జరిగింది నా వైపు నుంచి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీకు ఇవ్వడానికి నేను అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నానని చెప్పడం జరిగింది ఏదైతే మా వైపు నుంచి కావాలంటే కాల్ డేటా కావాలంటే కాల్ డేటా తీసుకోండి మా ఫోన్ మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుంటే హ్యాండ్ ఓవర్ చేసుకోండి నాదే కాదు మా చుట్టుపక్కల వాళ్ళు కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోండి చేసుకొని మీరు చెక్ చేసుకోండి గడిచిన నెల నెలన్నర నుంచి మేము ఎవరితో మాట్లాడడం ఏం మాట్లాడడం ఏం చేసామనేది ట్రాన్స్పరెంట్ గా తీసుకోండి నా తీసుకునే విధంగానే అదే విధంగా ఎవరైతే ఎమ్మెల్యేలుగా కంటెస్ట్ చేశారో ఈ ఎలక్షన్ లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో వాళ్ళని కూడా కాల్ డేటా తీసుకుని తీసుకుని వెరిఫై చేయాలి దిగుద నిజాలు దిగుదీర్చాలి ఎందుకంటే ఏదైతే పల్నాడులో జరిగిందో అది చాలా బాధాకరమైన విషయం చాలా మంది కుటుంబాలు ఇబ్బంది పడతా ఉన్నాయి అటువంటి దాన్ని కూడా ఏదో ఒక విధంగా లేని దాన్ని కులం రంగు ఇంకో రంగు ఇంకో రంగు పూసి ఈ రోజు మబ్బి పెట్టడానికి ఏదైతే ప్రయత్నిస్తా ఉన్నారో అది తప్పని తెలియజేస్తూ పూర్తిగా విచారానికి పూర్తిగా నేను సహకరించడానికి రెడీగా ఉన్నాను తప్పకుండా మా వైపు నుంచి ఏం కావాలో తీసుకుని అని చెప్పి అలాగే రెండు ఎలిగేషన్ చేస్తా ఉన్నది ఏమిటంటే ఏదో మేము తెలుగుదేశానికి సంబంధించిన తెలుగుదేశానికి అడ్వాంటేజ్గా ఉన్న బూతులు ఏమన్నా తక్కువ మంది సెక్యూరిటీ పెట్టారు వైఎస్ఆర్సీపీకి అడ్వాంటేజ్గా ఉన్న వాటిలో ఏమైనా ఎక్కువ సెక్యూరిటీ పెట్టారని చెప్పి చెప్తా ఉన్నారు దాన్ని కూడా దిగుదేశమైన చెప్పాము మేము మా వైపు నుంచి ఏదైతే నూట యాభై బూతుల దాకా సెన్సిటివ్ బూత్ని ఇచ్చాము అక్కడే ఎంత సెక్యూరిటీ పెట్టారు ఎంత డిప్లాయ్మెంట్ పెట్టారు ఎంత బందోబస్తు పెట్టారు అనేది దయచేసి పబ్లిక్కి తెలియజేయండి తెలియజేస్తే తప్పకుండా అందరికీ తెలుస్తుంది మాకేమన్నా అంటూ అడ్వాంటేజ్ వచ్చిందా మాకేమన్నా ఏ విధంగా దాని వల్ల లాభపడ్డామని పబ్లిక్కి తెలిసే విధంగా మీరు బయట పెట్టండి అని చెప్పి ఆయన అడగటం జరిగింది అది కూడా మేము ఈ రోజు ఇక్కడికి వచ్చి చెప్తా ఉన్నాం అలాగే మూడవది ఏదైతే పోలింగ్ పోలింగ్ రోజున ఏదైతే ఎలిగేషన్స్ చేస్తా ఉన్నారో ఏదో పోలీసులు మాకు విపరీతంగా సహకరించారని చెప్పి ఇప్పటికి కూడా వాళ్ళ కళ్ళు కలపట్లేదు ఆ రోజు పోలీసులు సహకరించట్లేదు ఇంకో సహకరించలేదు నేను చేయలేదు లేకపోతే మా ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎలక్షన్ చేయలేదు ఎలక్షన్ ఆ రోజు చేసింది మా కేడర్ తెలుగుదేశం కేడర్ చేశారు జనసేన కేడర్ చేశారు బీజేపీ కేడర్ చేశారు వీరందరితో పాటుగా ఆ రోజు ఎలక్షన్ చేసింది పల్నాడు జనం చేశారు ఎలక్షన్ వారు ముందుండి పోరాటం చేస్తే ఆ రోజు అంత ఎలక్షన్ అంత బాగా అద్భుతంగా జరగడం జరిగింది వారు ఆ రోజు మేము కాదు చేసింది మేము కాదు మేలు వేసుకుని చేసింది ఆ రోజు పల్నాడు జనం మార్పు కావాలి మార్పు తీసుకురావాలి ఈసారి తెలుగుదేశం అభ్యర్థులను గెలిపించాలి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థులను గెలిపించాలనే విధంగా ఎనభై ఆరు పర్సెంట్ పోలింగ్ అయిందంటే అన్ని విధాలుగా కూడా వైలెన్స్ జరుగుతూ ఉన్నా ఏమీ ఇటువంటి బెరుకు లేకుండా అందరూ పోలింగ్ స్టేషన్లో నుంచుని ఆ రోజు మేము ఓటు వేయాల్సిందే అని చెప్పి ముందుకు వచ్చి ఓటేసాం నేనేదో ఇది రిజల్ట్ వచ్చిన తర్వాత చెప్పట్లా రిజల్ట్ రాకముందే చెప్తా ఉన్నాను రిజల్ట్ వచ్చిన తర్వాత ఎన్నైనా కథలు నేను చెప్పచ్చు రిజల్ట్ రాకముందే నేను చెప్తా ఉన్నాను ఆ రోజు ఎలక్షన్ చేసింది జనం చేశారు రిజల్ట్ వచ్చిందో చూద్దాం ఎటువైపు చేశారు జనం అనేది కాబట్టి ఇప్పటికన్నా కళ్ళు తెలుసుకోవాల్సి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఆ రోజు పోలింగ్ డే రోజు కూడా పోలింగ్ రోజు కూడా మాకు ఎటువంటి సహాయ సహకారాలు అండ్యూ సహకారాలు ఏవి మేమే పోలీసులు ఆలోచ తీసుకోలేదు ఇంకా ఇంకో విషయం చెప్పాలంటే ఆ రోజు మొట్టమొదటిసారిగా ఎవరి మీద ఎవరి ఎవరి వెహికల్స్ మీదైనా అటాక్ అయింది అంటే నా కాన్వాయ్ వెహికల్స్ మీద ఆ రోజు మొట్టమొదటిసారిగా దాని తర్వాత మిగతా వాళ్ళ మీద అటాక్ అయింది కానీ ముందుగా నా అనబై వెహికల్స్ పేరే అటాక్ అయ్యడం జరిగింది ఆలో అటువంటిది నా పైన ఎలిగేషన్స్ తెలుగుదేశం పార్టీ మీద ఎలిగేషన్స్ వేసే దానికి ఏదో ఆఫీసర్స్ మేమేదో అని చెప్పి ఎలిగేషన్ వేసే అసలు మరీ ఇది చాలా వినూరంగా ఉంది కాబట్టి దీన్ని కూడా దయచేసి ఎలిగేషన్స్ ఏదైతే చేస్తా ఉన్నారో వాటికి వాటిలోకి వెళ్లి తప్పకుండా ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉంది దానికి కూడా మా వైపు నుంచి ఏ సహాయ సహకారం కావాలన్నా మా వైపు నుంచి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఇవ్వడానికి అన్ని సమయాల్లో కూడా అది మా వైపు నుంచి ఫోన్ కాల్స్ కావాలా ఫోన్ కాల్ డేటా కావాలన్నా మా ఫోన్లు కావాలన్నా మా అన్ని కూడా తీసుకుంటాం తప్పకుండా విచారించండి అలాగే మా వైపు నుంచి ఏవైతే తీసుకుంటారో అలాగే ఎమ్మెల్యే క్యాండిడేట్ గా పోటీ చేసిన వాళ్ళకి కూడా దయచేసి వాళ్ళ కాల్ డేటా కూడా తీయండి ఎవరితో ఏ సమయంలో మాట్లాడుతున్నారు ఏ ఆఫీసర్తో ఎవరు మాట్లాడుతున్నారు ఏ ఆఫీసర్లతో ఏ సీఏలతో ఏ ఎస్ఏలతో ఎవరు ఎన్నిసార్లు మాట్లాడారు ఏ డిఎస్పీ ఎస్పీలతో ఎంతసేపు ఎవరు మాట్లాడారో దయచేసి పబ్లిక్ డొమైన్ లో తీసుకోండి తీసుకొస్తే ఈ రోజు ఏదైతే అవాస్తవాలు ప్రచురిస్తా ఉన్నారో సాక్షి మీడియా వైపు నుంచి కానీ సోషల్ మీడియా వైపు నుంచి కానీ దయచేసి అది ముందుకు తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టాలని చెప్పి సిఇఓ గారిని ఎలక్షన్ కమిషన్ గారిని అడగడం జరిగింది తీసుకొస్తారని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాం దాంతో పాటుగా ఏదైతే పోస్టల్ బ్యాలెట్స్ సంబంధించి ఉందో వాటి గురించి కూడా ఏమన్నా అధికారుల వైపు నుంచి తప్పిదం ఉంటే దయచేసి వాటిని ఇన్వాల్యుయేట్ చేయమాకండి అధికారుల వైపు తప్పి తప్పిదం ఉన్నదానికి ఓటర్కి సంబంధం లేదు ఓటర్ పాపం స్వచ్ఛందంగా వచ్చి ఆ రోజు ఓటేసుకునే దానికి ముందుకు వచ్చి ఓటేశాడు కాబట్టి ఓటర్కి మనం ఎప్పుడు ఫేవర్గా ఉండాలి అధికారులు కాదు అని చెప్పి తెలియజేస్తూ రోజు ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి ఎంతమంది ఉద్యోగస్తులు కానీ సిబ్బంది కానీ పోలింగ్ సిబ్బంది కానీ ఈ డ్యూటీలో ఉన్న ఎంతమంది సిబ్బంది పోస్టల్ బ్యాలెట్ తీసుకున్నారనేది ఒక సిడటం జరిగింది ఎంతమంది ఫామ్ టేబుల్ అప్లై చేశారు ఎంతమంది ఓట్ వేశారు అనేది ఒక వివరాలు కావాలని అనడం జరిగింది అదేవిధంగా ఒక ఆరో పరిధిలో తన నియోజకవర్గంలో ఏదైతే ఉద్యోగస్తుల ఓట్లు తను ఎంచుకున్నారు దాంట్లో ఇబ్బంది లేదు రెండు అదే సేమ్ జిల్లాలో పక్క నియోజకవర్గానికి ఫామ్ టేబుల్ ఇవ్వటం జరిగింది ఇచ్చిన వాటిలో నలభైలో ఇరవై ఆరు వెనకొచ్చినాయి పద్నాలుగు రాలేదు ఆ పద్నాలుగు మంది ఫౌంటర్లు మేము ఇవ్వటం జరిగింది వాళ్ళు ఓటేసారా లేదో సమాచారం మా దగ్గర లేదు వాళ్ళు ఇవ్వలేదు రెండు ఈ ఆరో కాదు పక్క జిల్లాకి నలభై ఫౌంటర్లు ఇవ్వటం జరిగింది దాంట్లో ఇరవై ఆరు వచ్చింది పద్నాలుగు రాలేదు ఆ రాని పద్నాలుగు ఏమైపోయినాయి జిల్లాలో ఆ రాని పద్నాలుగు పక్కా జిల్లాలో ఏమైపోయినాయి ఈ సమాచారంలో ఓవరాల్గా అసలు ఎన్ని లక్షల మంది అప్లై చేసుకున్నారు ఎన్ని లక్షల మంది ఓటేశారు ఆ సమాచారం అంతా కూడా రోమాని సీఓ గారిని కోరటం జరిగింది అదేవిధంగా ఇప్పుడే కృష్ణదేవరాయలు గారు చెప్పినట్టు పోస్టల్ బ్యాంక్లో కూడా ఏదైతే ఓటేసినప్పుడు గెజిగా ఆఫీసర్ సంతకం ఉన్నా లేకపోయినా ఆయన ముద్ర స్టాంపు వేసినా వేయకపోయినా అది ఓటేసిన ఉద్యోగి తప్పు కాదు అదేవిధంగా పాసివేలు ఏదైతే స్టాంప్స్ రెండు వేయాలో అవి వేయకపోతే కూడా అక్కడ ఉన్న అధికారులు ఇన్వాలిడ్ చేసి పక్కన పడేస్తున్నారు సంతకం లేదనో లేకపోతే డెజాన్స్ ముద్ర లేదనో లేకపోతే పాసిమేలు రెండు స్టాంప్స్ లేవనో ఇట్లా ఇన్వైరెంట్లో పడేసి చేతులు దొలుపుకుంటూ ఉన్నారు దానివల్ల ఎండలో కష్టపడి లక్షలాది మంది ఉద్యోగస్తులు ఓటేస్తే ఉద్దేశపూర్వకంగా కొంతమంది తప్పు చేశారు సమాచారం రకరకాల మీడియాల ద్వారా సోషల్ మీడియా ద్వారా కథనాల ద్వారా బయటకు వచ్చినాయి ఈ వాస్తవాలు కాబట్టి తప్పులు సరిదిద్ది ఓటు వేసిన ఉద్యోగ న్యాయం చేయండి ఆ ఓటు కాపాడండి దాని మీద ఆన్ పేపర్ మీరు సమా సమాటన్ని వ్యాక్పే చేసి కలెక్టర్లకి ఇవ్వమని చెప్పి సిర అనుభవం కూడా కృష్ణారాయణ గత ఎలక్షన్ లో చెప్పండి ఒకటి గత ఇంకోటి ఈసారి ఉన్న ఏంటంటే పైన ఏదైతే ఇప్పుడు బ్లూ కవర్ అని చెప్పి గ్రీన్ కవర్ అని చెప్పి రెండు కవర్స్ ఇచ్చారు ఒక ఎమ్మెల్యే ఓటుకి ఎంపీ ఓట్కి ఎంపీ ఓటు దగ్గర చేసేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నర్సవాపేట ఉందనుకోండి నర్సవాపేటలో ఎయిటీ సెవెన్ నర్సవాపేట అట్ ఫోర్టీన్ నర్సవాపేట అని చెప్పి రాయాలి అది రాసి ఇవ్వాల్సింది వేరే వాళ్ళు లోపల ఓటు మాత్రం వీళ్ళు వేయాలి కానీ అది రివర్స్ రాస్తే ఫోర్టీన్ నర్సవాపేట ఎయిటీ సెవెన్ అంటే అంటే ఫోర్టీన్ నర్సపేట అంటే ఎంపీ కాన్స్టివెన్సీ ఎయిటీ సెవెన్ అంటే ఎయిటీ సెవెన్ నైన్టీ సెవెన్ అక్కడ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నెంబర్ అది సో అది అటు దిప్పి దిప్పి రాసినా తీసి పక్కన పడేసే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు వచ్చి ముందుకు వచ్చి ఓటు వేయడానికి ముందుకు వచ్చారు వచ్చి ఉపయోగించినారు కాబట్టి మాక్సిమం ఓట్స్ ని వాళ్ళు లోపల తప్పేం చేస్తే సరే తీసి పక్కన పడేచ్చు కానీ ఓటు వేయడానికి వచ్చినప్పుడు మ్యాక్సిమం ఓట్స్ ఎలా వాల్యూడ్ చేయాలని ప్రయత్నించమని చెప్పి ఎలా వాల్యూడ్ చేయడానికి చూడమని చెప్పి ఈరోజు చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ గారు అనుకున్నారు అక్కడ ఉన్న ఆఫీసర్ ఉద్దేశపూర్వకంగా కానీ లేకపోతే తన తప్పిదంగా కానీ జరిగిన దానికి ఆ ఓటు వేసిన ఉద్యోగకి న్యాయం జరగాలి ఆ ఓటు వ్యాలిడ్ అవ్వాలి దాని మీద క్లారిఫై చేయమని కలెక్టర్ జరిగింది అదేవిధంగా ఇవాళ పోస్టల్ బ్యాలెట్ కూడా ఇప్పుడు ఎంపీ గారు వచ్చే దగ్గర దగ్గర ఇరవై నాలుగు వేల పోస్టల్ బ్యాలెట్స్ ఉన్నాయి కూడా ఎంపీ గారి దగ్గర అన్నీ కౌంట్ అవుతాయి మీరు ఎన్ని టేబుల్స్ అరేంజ్ చేస్తా ఉన్నారు దగ్గర దగ్గర ఫైవ్ హండ్రెడ్ పోస్టల్ బ్యాలెట్కి ఒక టేబుల్ అరేంజ్ చేయాలి ఉన్న స్పేస్ అంతా మీరు పెట్టిన కాలేజీల్లో రకరకాల కాలేజీల్లో రకరకాల ప్రాంతాల్లో పెట్టారు అందుకనే ఎన్ని పొలిటికల్ లీడర్లతో అన్ని పొలిటికల్ పార్టీలతో సమావేశాన్ని కలెక్టర్లో పిలుస్తారని చెప్పారు రేపో ఈరోజు రేపో వీడియో కాన్ఫరెన్స్లో అందరితో మాట్లాడి కలెక్టర్లతో అందరితో కూడా దీని మీద గైడ్ లైన్స్ ఇస్తాం క్లియర్గా ఎన్ని టేబుల్స్ ఉన్నాయి ఎన్ని రౌండ్లు ఉన్నాయి మీరు ఎంతమంది ఏజెంట్లు పెట్టుకోవాలి ఈ సమాచారం అంతా కూడా కలెక్టర్ల ద్వారా మీకు రాజకీయ పార్టీలు తెలియజేస్తామని సిఇో గారు తెలియజేశారు ఈ గతంలో కొన్ని కొన్ని జరిగిన తప్పిదాలు మళ్ళీ జరగకూడదు ఏ ఓటు ఇన్వాలిటీ అవ్వకూడదు ప్లస్ ఈ గందరగోళం ఎందుకంటే ఇరవై నాలుగు వేల ఓట్లు కౌంట్ అయ్యే వరకు కూడా ఎంపీ ఎలక్షన్ రిజల్ట్ బయటికి రాదు అక్కడ మీరు వేసే టేబుల్స్ అన్ని మీరు ఉన్న ఓట్లు ఎన్ని దీని మీద క్లారిటీ లేకుండా కలెక్టర్లకు కానీ పనిచేసే ఈఓలకు కానీ ఏఆర్ఓలకు కానీ ఎంతమంది నియమిస్తూ ఉన్నారు ఎవరు ఎక్కడ నియమిస్తూ ఉన్నారు మేము ఎంతమంది ఏజెన్సీలు పెట్టుకోవాలి ఆ క్లారిటీ అన్ని కూడా ఇమ్మన్నాం దాని మీద కూడా క్లియర్ కట్గా వీటన్నిటి మీద కూడా ఆన్ పేపర్ పెట్టి పంపిస్తామని చెప్పారు దాని అంతేకాకుండా ఇది తర్వాత వైజాగ్లో మేము ఉదయం కూడా చెప్పాం అక్కడ ముగ్గురు ఆడబిడ్డల మీద నలుగురు కుటుంబ సభ్యుల మీద ఓటు వేయలేదనే కక్షతో డబ్బులు తీసుకోలేదనే కక్షతో ఓటు వేయలేదనే కక్షతో పోస్ట్ పోల్ వైలెన్స్లో ముగ్గురు తల పగలగొట్టారు మీడియాలో క్లియర్గా వచ్చింది సోషల్ మీడియాలో వచ్చింది అన్ని టీవీలు చూపించాయి తర్వాత డీసీపీ దాని మీద చాలా క్లియర్గా ప్రెస్ మీట్ ఇచ్చారు మీడియా అంతా లైవ్ ఇచ్చారు తర్వాత దాని మీద విష్ణుకుమార్ రాజు గారు పదిహేడో తారీఖు ప్రెస్ మీట్ పెట్టారు పెట్టిన దాని మీద లైవ్ ఇచ్చారు దానికి ది గ్రేట్ కంచెల్లపాలెం పోలీస్ విశాఖపట్నం డీసీపీ సత్యబాబు ఎఫ్ఐఆర్లో ఏ వన్ ముద్దాయి ఈటీవీ పర్సనల్ ఏ టూ ముద్దాయి ఏపీఎన్ పర్సనల్ ఏ త్రీ ముద్దాయి అక్కడ బీజేపీ కంటెస్ట్ క్యాండిడేట్ కుమార్ రాజు ఏ త్రీ ముద్దాయి ఏ ఫోర్ అదర్స్ అంటే వీరందరినీ అదర్స్లో పెట్టేయటానికి ఇరవై సెక్షన్లు పెట్టి మీడియా గొంతు నొక్కటానికి మేడమా ప్రెస్ మీడియా స్వేచ్ఛని కంట్రోల్ చేయాలని కట్టడి చేయాలని ఇవాళ డీసీపీ సత్యబాబు కంచెల్ వాళ్ళ పోలీస్ ఎఫ్ఐఆర్లు కట్టినంత అరాచకం చేస్తే అక్కడ విశాఖపట్నం సిపి నోరుదారు వాళ్ళ డీజీపీ మీడియాకు లెటర్ రాస్తున్నాడు చూపించొద్దాం లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాల్సిన మీరు గొడవలు జరగకుండా చూడాల్సింది మీరు ఇవాళ ఎఫ్ఐఆర్లో ఇవాళ పల్లెళ్ళు ఇప్పుడు ఎంపీ గారు చెప్పాడు ఆ ఎఫ్ఐఆర్లో ఆ సెక్షన్లో మీరే చేస్తుంటే ఇవాళ సిట్ ఎందుకు వచ్చేది ఇవాళ ఇంత అరాచకం ఎందుకు జరిగేది ఈ బందోబస్తు అంతా ఎవరు పెట్టారు రఘురాం రెడ్డి ధనంజయ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి జవహర్ రెడ్డి ఈ ఐదుగురు పర్యవేక్షణలో బందోబస్తులు అక్కడ వేసిన ప్రతి ఒక్క ఆఫీసరు ఏఆర్ఓ అవ్వచ్చు ఆర్ఓ అవ్వచ్చు పోలీస్ డిఎస్పీ అవ్వచ్చు ఎస్ఐ అవచ్చు సిఏ అవచ్చు మొత్తం ఈ ఐదుగురే చేశారు ఇప్పుడు వచ్చిన డీజీపీ ఎప్పుడు వచ్చారండి మూడు నాలుగు ముందు వచ్చాడు ఈ సిఎస్ జవహర్ రెడ్డే వీటన్నిటికీ బాధ్యుడు ఇవాళ ఈ స్టాంపులు కానీ లేదు ఎప్పుడైనా వచ్చి చెప్పుకున్నా ఉండే సెక్రటరియట్ లో మీడియాకి స్టాంపులు వేయలేదు ఎన్ని చేస్తున్నారు ఎంత ఎంతమందిని పెట్టుకోవాలి ఇవన్నీ ఎప్పుడన్నా వచ్చి మేము రాజకీయ పార్టీలు అడిగినాయా ఎప్పుడు లేదే ఇవన్నీ కూడా వీటికి ఆజ్యుడు వీటికి మూలం చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి డైరెక్టెడ్ బై తాడేపల్లి ప్యాలెస్ సజ్జల రామకృష్ణారెడ్డి ధనంజయ రెడ్డి రఘురాం రెడ్డి ఆంజనేయులు ఇంటెలిజెన్స్ వీళ్ళందరూ పర్యవేక్షణలో ఈ ఎన్నికల కుట్రలు కుతంత్రాలు మోసాలు దుర్మార్గాలు అరాచకాలు అన్ని జరుగుతున్నాయి ఈ కట్టడి చేయమని సీఓ గారికి తెలియజేశాం మీ పై అధికారులు కూడా తెలియజేయండి పది రోజుల క్రితమే మీకు చెప్పాం ఆన్ పేపర్ మీద పెట్టి ఇవన్నీ కంట్రోల్ చేసి కలెక్టర్గా డైరెక్షన్ ఇవ్వమని అడిగాం అట్లాగే ఏదైతే ఈ ఈ ఏదైతే ప్రెస్ మీద పెట్టిన కేసులన్నీ కూడా ఎత్తివేయాలి ఇప్పుడే ఎంపీ గారు చెప్పాడు ఐదు రోజులుగా వండి వారుస్తున్నాడు సాక్షిడు ఏ డీజీపీ కనపట్లేదా చీఫ్ సెక్రటరీ కనపట్లేదా కులాలంటే కడుతున్నారు మతాలంటే కడుతున్నారు బంధుత్వాలంటే కడుతున్నారు ఫ్యామిలీ బయటికి అవుతున్నారు ఏ బాధ్యత లేదా కనపట్లేదా ఏ ఈనాడు కనపడింది ఈటీవీ కనపడింది ఆంధ్రజ్యోతి కనపడింది ఈనాడు కనపడింది ఈవి ఫైవ్ కనపడింది ఏ సాక్షి ఛానల్ కనపడేదా సాక్షి పత్రిక కనపడలేదా అటు అన్ని కూడా కరెక్ట్ కాదు దీని మీద విచారణ చేసి చర్యలు తీసుకోమని కూడా తప్పుడు కేసులు తీసేయమని కూడా మా జరిగింది మాట ఏంటండి చాలా క్లియర్ గా క్లారిటీగా ప్రాపర్ మీద పడుతున్నాం చెప్తున్నాం మీకు చెప్తున్నాం ప్రజలకు చెప్తున్నాం ఈ పాపాలన్నిటికీ బాధ్యుడు చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి మూల్యం చెల్లించుకుంటాడు జవహర్ రెడ్డి డైరెక్షన్ లో చేస్తున్నా తాడేపల్లి ప్యాలెస్ లో ఉన్న ఈ రుమార్కులు పనిచేస్తున్నారు సిట్టు కూడా ట్రాన్స్పరెంట్ గా ఉండమని చెప్పుకోరుతున్నాం ఏసీపీసీపీ డీసీ రాజేంద్రనాథ్ రెడ్డి ఏసీపీ డీసీగా గా ఉన్నప్పుడు అపాయింట్ అయిన వాళ్ళే ఏసీబీ అధికారులు వాళ్ళ సొంత మనుషులను అక్కడ పెట్టుకున్నారు వాళ్ళ ఏసీబీ అధికారులను అక్కడ పంపించారు మెయిన్ కోరికలు ఏంటంటే మీరు ఏలెత్తి చూపించుకోమాకండి ట్రాన్స్పరెంట్ గా ఉండండి అదే ఎంపీ గారు చెప్పు చెప్పొచ్చారు రామయ్య గారు వెళ్ళి మొన్న చెప్పు వచ్చారు ఇవాళ పోలీస్ అధికారి ముందుకెళ్లి ఇంకో పోలీస్ అధికారులు ఈ ఎఫ్ఐఆర్ ఈ సెక్షన్ ఎందుకు వెళ్ళిన అడుగుతుంటే పోలీస్ అధికారులు కొంతమంది తలకాయలు ఉంచుకుంటున్నారు ఈ పాపాలను ఎందుకు జరిగినాయి జగన్మోహన్ రెడ్డి మాట విన్నారు కాబట్టి తాడేపల్లి కొంప మాట విన్నారు కాబట్టి తప్పుడు చేసే అధికారులు మాట విన్నారు కాబట్టి ఆ పోలీస్ అధికారులకి ఆ కరం పట్టింది ఇంకెవరు కూడా తప్పు చేయొద్దని హెచ్చరిస్తున్నాం తెలియజేస్తాం ఒక్క మాట డాక్టర్ ఎస్ రామకృష్ణ ఇవాళ ఈ సమస్య అంతా ఎందుకు వచ్చిందంటే నా ఉద్దేశం ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వోద్యోగులు సచివాలయంలో పనిచేసేటటువంటి ప్రభుత్వోద్యోగులు కావచ్చు సిపిఎస్ ఉద్యోగులు కావచ్చు టీచర్లు కావచ్చు అంగన్వాడీలు కావచ్చు వర్కర్లు కావచ్చు ఈ మొత్తం దాదాపు ఐదు లక్షలు పై ఉంటారు వీళ్ళందరికీ కూడా పోస్టల్ బ్యాలెట్ ఉంటుంది గవర్నమెంట్కి చాలా స్పష్టంగా తెలుసు వీళ్ళందరూ మాకు వ్యతిరేకంగా ఓటేస్తారు అని చెప్పండి అందుకని చాలా తెలివిగా ఈ గవర్నమెంటు వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి ఆరోల్ని వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి నియోజకవర్గాల్లో నియమించుకున్నారు అందుకని నేను ఒకసారి గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రాజ్యలక్ష్మికి పదిహేను సార్లు ఫోన్ చేశాను పదిహేను సార్లు ఫోన్ చేసినా కూడా ఆవిడ ఎత్తలేదు ఎందుకంటే ఉమెన్స్ కాలేజీలో మధ్యాహ్నం అయినా కూడా ఓటింగ్ ప్రారంభం కాలేదు ఎందుకు ప్రారంభం కాలేదు అక్కడ మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు లేడు అసలు హెల్ప్ సెంటర్ లేదు ఏమీ లేదు నేను అప్పటికప్పుడు వెళ్ళి అక్కడ వాళ్ళందరినీ పోలీసుల్ని వాళ్ళందరూ అప్రమత్తం చేస్తే అప్పుడు ఓటింగ్ స్టార్ట్ అయ్యింది ఎంతమంది ఉన్నారు ఇక్కడ వెయ్యి మంది పైన అక్కడ పోస్ట్ పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకునేటటువంటి వాళ్ళు ఉన్నారు ఇది ఏ ఇండికేట్ చేస్తుంది అంటే గవర్నమెంట్ ఎంత నిర్లిప్తంగా ఉంది దీని ఈ పోస్టల్ బ్యాలెట్ వల్ల మాకు ఓట్లు రావు కాబట్టి ఎంతకంతకు ఆలస్యం చేసినా లేకపోతే వీళ్ళు అటు ఇటు తిప్పినా ఇందాక మూడు రకాల పద్ధతులు ఉన్నాయని చెప్పారు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు గుర్తుపెట్టుకోవాలి మనం ఓ ఏపీ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చారు పీ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చారు ఓపీ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి ఎవరు ఓపీ వాళ్ళు ఎస్జిటీలు ఆశా వర్కర్లు లేకపోతే అంగన్వాడీలు వీళ్ళకి ఓపీ ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళకి అవుతుంది ఎక్కడ మనం ట్వల్ బీ ఇవ్వాలి ఈ ట్వల్ ఎక్కడికి వెళ్తుంది మనం ఎక్కడికి వెళ్ళి ఓటు వేయాలి అనేటటువంటి విషయం వాళ్ళు తెలుస్తుంది కానీ ఇది ముప్పై తారీఖు లాస్ట్ డేట్గా ఇచ్చారు రెండు మూడు తారీఖులు వాళ్ళు తీసుకున్నారు అప్పటివరకు అంగన్వాడీలు తీసుకుంటారు అనే విషయం అంగన్వాడీలు కూడా తెలియదు కానీ వాళ్ళు పెద్ద లో ఉన్నారు ఎక్కడ మేము ఈ ట్వల్ బీ ఫామ్ సబ్మిట్ చేయాలా వాళ్ళ దగ్గర పోతేనేమో వాళ్ళ దగ్గర పోమంటారు వాళ్ళ దగ్గర దగ్గర పోతారు పెద్ద కన్ఫ్యూజన్ క్రియేట్ అయిన తర్వాత మేము అనేక సార్లు ఇక్కడ సిఇసి గారిని కలిసిన తర్వాత క్లారిటీ వచ్చింది అందుకని ఇవాళ మేము ఏం అడిగామంటే చాలా క్లియర్ గా మీరు ఎందుకని అంటే ఆర్ఓ సంతకం అనేటటువంటిది సర్టిఫికెట్ మీద ఎవరైతే వాళ్ళ తప్పు కాదు ఎవరు తప్పు ఆర్ఓ తప్పు ఆర్ఓ తప్పు అయినప్పుడు ఎందుకు ఇన్వాలిడ్ చేయాలి అందుకని మీరు రిటర్న్ ఫామ్ మీద ఇవేమన్నా ఉంటే ఖచ్చితంగా వ్యాలిడి చెయ్యండి అని చెప్పని మేము అడిగాం ఖచ్చితంగా ఆ విధమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తామని చెప్పని మాకు మీనా గారు హామీ ఇప్పుడే ఇవ్వటం జరిగింది థ్యాంక్ యూ ఎందుకంటే మీరు ఇది కూడా సబ్మిట్ చేయడం జరిగింది గారికి ఏదైతే మార్చతలో ఈ ఘటనల ద్వారా దాదాపు డెబ్బై ఐదు మంది తెలుగుదేశం కార్యకర్తలు కానీ నాయకులు కానీ హాస్పిటల్ ఉన్నారు దీనికి ఒక కులం వారు కాదు అన్ని కులం వారు ఉన్నారు ఒక వర్గం కాదు అన్ని వర్గాలు వారు అన్ని వా అందరూ కూడా ఉన్నారు హాస్పిటల్ కాబట్టి దయచేసి దీన్ని కూడా ఒకసారి ఆలోచించండి ఏదో ఒక కులమే ఎలక్షన్ చేసింది తెలుగుదేశం పార్టీకి ఒక ఒక మతమే చేసింది అనే దానికి తెరదించి అందరూ కూడా ముందుకు వచ్చి చేశారు అందరూ కూడా పాపం గాయాలయ్యి అందరూ కూడా హాస్పిటల్లో ఉన్నారు అందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు మీకు కోరింది ఒకటే వీరిది కూడా వారి వైపు వారి వైపు నుంచి వీరిని కూడా ఒకసారి వెళ్ళి మాట్లాడమనండి వారు చెప్పేది కూడా వినమనండి వాటిని కూడా రిపోర్ట్లు పొందుపరచమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా మిత్రుల నమస్కారాలు మన జరిగిన మార్చేళ్ల ఎన్నికల్లో వైసీపీ పార్టీ కూడా దుర్మార్గం వివరించారు మరి వెందు మండలంలో మన పోల్సు సెల్ ఫోన్ పోల్స్ వైర్లు కట్ చేసి ఫోన్లని బంద్ చేపించి విఘ్ని చేసుకొని ఎవడు ఏజెంట్ కూర్చుంటే వాళ్ళని కొట్టి దుర్మార్గం కొట్టి ఏకపక్షంగా వ్యవహరించారు మన గిరిజనుడైన రిక్క నాయక్ని ఇవాళ చావు బతుకుల్లో ఉన్నప్పుడు హాస్పిటల్ ఎందుకంటే వాళ్ళదే నడవాలి వాళ్ళు చేసిందే దౌర్జన్యం అభివృద్ధి చేయడం చేత కాదు కానీ ఇలా దౌర్జన్యం చేయడం చేత ఇవాళ ఎన్నిక ఎలక్షన్ జరిపింది పేదలకు దుర్మార్గుల మధ్యలో జరిగింది ఎలక్షన్ ఇవాళ ఈ దుర్మార్లు పారిపోయేది వాళ్ళు చేసిన దానికి వాళ్ళే అనుభవించాలి రేపు రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జరుగుతుంది